వంద రూపాయలు కూడా తీసుకోకుండా వారం నుంచి కూర్చున్నారు ఇక్కడ. గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు, గవర్నమెంట్ కొనడం లేదు. ఇదే రైతు బజార్లో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు కేజీ ఉంది. అంటే రెండు వేల ఐదు వందల నుంచి ముప్పై మూడు వేలు ఉంది క్వింటా. ఇది ఒకసారి మరి జగనన్న నోటీసులు పెట్టి పార్టీ the- ఇది జగనన్న నోటీసులో పెట్టి పార్టీ తరపున ఏ రకంగా స్పందించాలనేది మీరు చూసి గవర్నమెంట్ మీద డిమాండ్. ఆ, మా- మీడియాతో మాట్లాడినాం మేము. ఆ, మాట్లాడడం అయిపోయిందన్న. ఆ, అదే డిమాండ్ మూడు వేల నుంచి ఐదు వేలు. ఉమ్. ఆ డిమాండ్ పెట్టాం, రైతులతోనే ఉన్నాము. అదే కూర్చున్నా, కూర్చొని మాట్లాడుతున్నాం. అందరం కూర్చోండి, అందరం గుంపు కూర్చొని మాట్లాడుకుంటారు. అదే మూటల మీదనే కూర్చున్నాం. ఉల్లిగడ్డ మూటల మీదనే కూర్చొని మాట్లాడుతున్నాం. అంటే కిందనే ఉల్లిగడ్డలు ఉన్నాయి, మూటలు ఉన్నాయి పక్కనే. ఉమ్, మూటలు. ఆ, పెడతా. ఆ, పెడతాను పెడతాను. అన్నా. ఆ, అట్లనే పెడతాను.